ఇక భారీ సినిమా అంటే భారీనే. ఇక Ram Charan Buchi Babu కాంబినేషన్ లో సతీష్ కీలారు నిర్మిస్తున్న పెద్ది సినిమా నెంబర్లు కూడా అన్నీ పెద్దవే. ఇక ఉప్పెన తర్వాత బుచ్చిబాబు తీయాలని రెడీ చేసుకున్న కథ ఎన్టీఆర్ దగ్గరే చాన్నాళ్లుగా ఉండిపోయిన కథ అది. ఇక దర్శకుడు బుచ్చిబాబు రెడీ చేసుకున్న ఈ కథ వన్ ఫైవ్ మార్నింగ్ రామ్ చరణ్ దగ్గరకు చేరింది. ఇక గేమ్ చేంజర్ అడ్డంకులు అన్నీ దాటుకుని ఈ సినిమా నిర్మాణం మొదలైంది. ఇప్పుడు ప్రస్తుతం దాదాపు 80 రోజుల షూటింగ్ పూర్తి చేసుకుంది. సాధారణంగా ఏ పెద్ద సినిమా అయినా 100 రోజుల షూటింగ్ ఉంటుంది. మరీ అంత భారీ బడ్జెట్ సినిమా అయితే తప్ప 100 రోజులకు పైగా ఉండదు. ఇక పెద్ది అలాంటి సినిమానే అనుకోవాలి. ఎందుకంటే ఇంకా 70 నుంచి 70 రోజుల షూటింగ్ ఇంకా బాకీ ఉంది. సినిమా కథ స్పాన్ అంతా పెద్దది కావడమే దీనికి కారణం. అంటే మొత్తం మీద దాదాపు 150 రోజులకు పైగానే షూట్ అన్నమాట. ఇక ఈ సినిమా ఖర్చు కూడా భారీనే. దాదాపు 300 కోట్లకు పైగానే ఖర్చు అవుతోందని తెలుస్తోంది. ఇక హీరో రెమ్యునరేషన్ కాకుండా 200 కోట్లకు పైగా ఖర్చు అవుతుందని తెలుస్తోంది. ఇక ఇంత ఖర్చు పెడుతున్న ఈ సినిమాకి లక్కీగా ఆదాయం కూడా బాగానే కలిసొస్తోంది. ఇక ఓటీటీ రేట్లు డౌన్ కాకముందే అమ్మేశారు కనుక డిజిటల్ రైట్స్ బాగానే వచ్చాయి. పెద్ది సినిమా ఓటీటీ హక్కులు 130 కోట్లకు అమ్ముడుపోయాయి. ఇక సినిమా రన్ టైం ని బట్టి మరో 20 కోట్ల వరకు వచ్చేలా అగ్రిమెంట్ చేయించుకుంది చిత్ర యూనిట్. అలాగే ఆడియో రైట్స్ 20 కోట్లకు పైగా మొత్తానికి అమ్ముడుపోయాయి. ఇక ఈ సినిమాకి సంగీతం రెహమాన్ అందిస్తున్నారు గనక తెలుగు థియేటర్స్ హక్కులు ఎలా లేదన్నా 120 కోట్ల మేరకు ఉంటాయి. అలాగే ఓవర్సీస్ రైట్స్ అన్ని కలిపి 40 కోట్ల వరకు వస్తాయని అంచనా వేస్తున్నారు చిత్ర యూనిట్. ఇక హిందీ డబ్బింగ్, శాటిలైట్స్ హక్కులు అమ్మాల్సి ఉంది. ఇక ఆ మార్కెట్ మాత్రం అంత గొప్పగా లేదు ఇప్పుడు. ఇక మొత్తం మీద చూసుకుంటే 350 కోట్లకు పైగా బిజినెస్ సాధించాలి పెద్ది సినిమా. అప్పుడే కదా నిర్మాతకు కాస్త గిట్టుబాటు అవుతుంది. సో రామ్ చరణ్ నటిస్తున్న పెద్ది సినిమా ఓవరాల్ హక్కులు అన్ని చూసుకుంటే పెద్ద నంబర్లుగానే కనపడుతున్నాయి. కలెక్షన్లు కూడా బాగా వస్తాయని నమ్మకం కలుగుతుంది. సో చూడాలి మరి రామ్ చరణ్ నటిస్తున్న పెద్ది సినిమా రిలీజ్ అయిన తర్వాత ఎన్ని కోట్ల కలెక్షన్లు వసూలు చేస్తుంది అని.